మాదిక జాతి చిరకాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ దళితుల అభివృద్ది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని మరోసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రుజువు చేశారని వరికుంటపాడు టీడీపీ నాయకులు డాక్టర్ ఓబులాపురం ప్రసన్న కుమార్ పేర్కొన్నారు ఎస్సీ ఉప వర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలపడం హర్షణీయమన్నారు గతంలో రాజీవ్ రంజాన్ మిశ్రా ఇచ్చిన నివేదిక దానిపై మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై కేబినెట్ చర్చించి వీటి ప్రకారం రెండొందల పాలిట్ల రోస్టర్ అమలుకు నిర్ణయించిందని త్వరలో విడుదల కానున్న డీఎస్సీ నోటిఫికేషన్ లక్ష్యంతోనే విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు సమానంగా అందేలా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుందని తెలిపారు ఎస్సీ ఉప వర్గీకరణ కింద గ్రూప్ ఒకటిలో పన్నెండు ఉపకులాలకు ఒక శాతం గ్రూప్ లో పద్దెనిమిది ఉపకులాలకు ఆరు పాయింట్ ఐదు శాతం గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిది ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు అయ్యేలా ఆమోదం తెలపడంతో రాష్ట్ర దళిత ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం నుంచి ఓబులాపురం దేవ ప్రసరణ మాట్లాడుతున్నాను ఈరోజు చూస్తే గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగలందరూ కూడా పాలాభిషేకం ఉన్నారు ఎందుకయ్యా అంటే మాదిగులకి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకున్నటువంటి మాన్యశ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు మాదిగుల యొక్క చిరకాల కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఎస్సీ వర్గీకరణ ఈరోజు ఆ ఎస్సీ వర్గీకరణ అనేది ఆ లక్ష్య సాధన కొరకు కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి సుప్రీం సుప్రీంకోర్టులో దాఖలు చేసినటువంటి గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీజీ గారికి అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ రావడానికి ఆహర్ కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే జనసేన అధినేత డిప్యూటీ సీఎం గారు ఆంధ్రప్రదేశ్ పవన్ కళ్యాణ్ గారికి ముందుగా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఒక విషయాన్ని చేస్తే ఆ విషయం స్థిరమైనదిగా ఉంటుందనేది మా అందరి కోరిక మా అందరి నమ్మకం కూడా దాంట్లో ఉన్నటువంటి భాగమే దళితుల అభివృద్ధి దేశ దేశ సమగ్ర అభివృద్ధి అనుకుంట అనుకుంటూ ఉంటాం మేము ఈ రోజు అది నిజమైంది ఈ కూటమి ప్రభుత్వం ద్వారానే దళితుల అభివృద్ధి సాధ్యమవుతుంది అనేది ఈరోజు నిరూపించారు అంటే ఈరోజు ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి ఈ యొక్క వర్గీకరణ విషయంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాన్ని నెరవేర్చారు కానీ కొన్ని కారణాల వల్ల నాటి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ ముండి వైఖరి వల్ల దాన్ని అప్పుడు కొట్టివేయడం జరిగింది నిలిపివేయడం జరిగింది మరలా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఈ వర్గీకరణ చేయడం జరగడం అనేది ఎంతో ఆనందింపదగిన విషయం అలాగే గౌరవ ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు వచ్చినప్పుడు కూడా ఆయన మాటిచ్చారు కానీ ఈరోజు దళితులందరూ ఒకటే నమ్ముతూ ఉన్నారు దళితులు అభివృద్ధి అనేది కూటమి ప్రభుత్వంతోనే సాధ్యం అనేటటువంటి అంశాన్ని మరోసారి చంద్రబాబు నాయుడు గారు నిజం చేశారు రుజువు చేశారు అని నమ్ముతూ ఉన్నారు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఎస్సీ ఉపవర్గీకరణను కేబినెట్ ఆమోదం తెలపడం కూడా నిజంగా హర్షించదగినటువంటి విషయం గతంలో రాజీవ్ రంజాన్ మిశ్రా ఇచ్చినటువంటి నివేదిక ఏదైతే ఉందో దానిపై మంత్రుల కమిటీ ఇచ్చినటువంటి నివేదికను కేబినెట్ చర్చించింది వీటి ప్రకారం క్యాబినెట్ రెండు వందల పాయింట్ల రోస్టర్కు రోస్టర్ అమలుకు నిర్ణయించింది ఏంటి అదంటే త్వరలో ఏదైతే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల కాబోతుందో విద్య అయినా సరే ఉద్యోగం అయినా సరే ఆ రెండు కేటగిరీల్లో రిజర్వేషన్లు అనేది సమానంగా అందాలి అని కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది ఎస్సీ ఉపవర్గీకరణ క్రింద గ్రూప్ వన్ ఆ పన్నెండు ఉపకులాలను వాళ్ళకు ఒక శాతం ఇచ్చారు గ్రూప్ టూలో పద్దెనిమిది ఉపకులాలకు సంబంధించి సిక్స్ పాయింట్ ఫైవ్ శాతం ఇచ్చారు గ్రూప్ త్రీలో ఇరవై తొమ్మిది ఉపకులాలకు ఏడు పాయింట్ ఐదు శాతం రిజర్వేషన్లు ఆమోదం అయ్యేలాగా ఈ కూటమి ప్రభుత్వం తెలియజేసింది అన్ని జిల్లాల్లో ఇది మొదలుకొని ఈ ఆర్డినెన్స్ అమలులోకి వస్తుందని ప్రభుత్వం తరపు నుంచి వారు స్పష్టం చేసి ఉన్నారు దళితులు గిరిజనులను షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగలుగా గుర్తించి సమాన అవకాశాలను అందించే లక్ష్యంతో రాజ్యాంగం పదహారు బారు ఫోర్తో తో రిజర్వేషన్ తీసుకొచ్చింది ఆర్టికల్ పదహారు తోటి అలాగే మాలా మాదిగా వారితో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఉపకూలాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వారందరినీ కూడా షెడ్యూల్ కులాలుగా గుర్తించారు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదట ఈ ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి అంశం ప్రారంభమైంది ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఈ ఎస్సీ వర్గీకరణకి అసలు పురుడు పోసుకున్నది ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లోనే ఈ ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్డ్ కులాల్లో సంఖ్యాపరంగా మాలా మాదికులు ఎక్కువగా ఉన్నారు రెండు వేల ఒకటి జనన ప్ర జనగణన ప్రకారం ఆంధ్రప్రదేశ్లోని షెడ్యూల్ కులాల్లో నలభై తొమ్మిది పాయింట్ రెండు శాతం మాదిగులు ఉంటే నలభై ఒకటి పాయింట్ ఆరు శాతం మాలలు ఉన్నారు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా అంతా కూడా ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది వీళ్ళ మాదిగులు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది మంది కాగా మాలలు యాభై ఐదు లక్షల డెబ్బై వేల రెండు వందల నలభై నాలుగు మంది అంటే మాదిగుల జనాభా విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం ఎస్సీ వర్గీకరణ అవసరమని ధర్మాసనం తుది ఇచ్చేసింది ఎప్పుడైతే ధర్మాసనం తుది తీర్పిచ్చేసిందో వర్గీకరణ కొరకు కమిషన్ ఏర్పాటు చేశారు ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదం తోటి రాష్ట్రంలో అమలు చేయాలని వెంటనే సీఎం చంద్రబాబు గారు కూడా ఎంత త్వరగా చేస్తే అంత మంచిది ఎందుకంటే గతంలో వారే చేశారు అయితేనే షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి అన్ని అన్ని గ్రూపుల వారు బాగుపడతారు లేదంటే వారు అభివృద్ధి అవటం కష్టమని ఆయన ముందే గుర్తెరిగిన వాడై దీన్ని ముందే అమలు చేయాలని ఆయన ఆయన అన్నాడు అలాగే రాష్ట్రంలోని ఎస్సీల స్థితిగతులు అధ్యాయానికి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా అధ్యక్షతన ఏకసభ్య కమిషన్ను కమిషన్ ను కూటమి ప్రభుత్వం నియమించింది అలాగే కమిషన్ ను రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో పర్యటించి ఆ వర్గాల నుంచి అభిప్రాయాలు సేకరించారు సిద్ధం చేసినటువంటి నివేదికను రెండు వేల ఇరవై మార్చి నెల పదవ తేదీన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అందించారు కోసం ఇచ్చిన మేరకు వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం చేయడం జరిగింది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ప్రాతిపదికన రాష్ట్రం యూనిట్ గా అమలు చేయాలని నిర్ణయించింది అలాగే రెండు వేల ఇరవై ఆరు జనగణ తర్వాత వర్గీకరణ జిల్లాల వారికి అమలు చేయాలని కూడా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నిర్ణయించింది రాష్ట్రంలో ఎస్సీలను మూడు గ్రూపులుగా నేను చెప్పిన ముందు చెప్పిన రేపుగా వర్గీకరిస్తూ కమిషన్ సిఫారసు చేసింది రెల్లితో సహా పన్నెండు ఉపకులాలు మొదటి గ్రూపులో మాదిగులతో పాటు పద్దెనిమిది ఉపకులాలు రెండో గ్రూపులో మానవులతో పాటు ఇరవై తొమ్మిది ఉపకులాలు మూడో గ్రూపులో వర్గీకరించింది అనమాట జనాభా వెనుకబాటుతనం ఆధారంగా ఎస్సీలకు ఉన్నటువంటి ఆ పదిహేను శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అది ఉపకులాల వారికి వర్తింపజేయాలని ప్రభుత్వం సిఫారసు చేసింది రోస్టర్ రెండు వందల పాయింట్లు విధానం తీసుకున్నారు ఎలాగ రెండు వందల పాయింట్లు అంటే దాని ప్రకారం వంద పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ వంద పోస్టుల్లో రెల్లికి ఒకటి మాది ఉపకులాలకు ఆరు మాల ఉపకులాలకు ఎనిమిది చెప్పులు పోస్టులు పోస్టులు వస్తాయి రెండో వంద పోస్టుల్లో రెండు ఉపకులాలకు ఒకటి వస్తుంది మాది ఉపకులాలకు ఏడు వస్తాయి మాల ఉపకులాలకు ఏడు వస్తాయి దీనివల్ల రోస్టర్లు అందరికి న్యాయం జరుగుతా ఉంది అని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది నిజంగా ఇది హర్షించదగ్గ విషయం ఈ రోజు నరేంద్ర మోడీ గారికి కానీ అలాగే గౌరవ ప్రధానమంత్రి అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కానీ నిజంగా కూడా మా యొక్క అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకల సురేష్ గారి కూడా ఉదయ నియోజకవర్గంలో దళితుల అభివృద్ధి చెందితేనే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని వారు కూడా ప్రయాసపడుతున్నారు ఈ వర్గీకరణ జరగడం ఒక శుభ కాబట్టి ఖచ్చితంగా ఈ పాలనలో ఈ కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి దళితుడు తప్పక అభివృద్ధి చెందుతాడని నమ్ముతూ ఉన్నాం విశ్వసిస్తున్నాం నిజంగా పాదాభ వందనాలు చెల్లిస్తూ చంద్రబాబు నాయుడు గారికి ముగిస్తున్నాం